ఓం శాంతి. అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సత్యమైన హోలీని జరుపుకునే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క అత్యంత భాగ్యశాలి మరియు అత్యంత పవిత్రమైన బిడ్డను. నేను హోలీని జరుపుకునేందుకు స్వయంగా బాప్దాదా ఎదురుగా ఉన్నాను. నేను పరమాత్ముని ఉన్నతోన్నతమైన సాంగత్యపు రంగులో ఉండే మహానాత్మను, పూజ్యాత్మను. నా హృదయం నుండి నా బాబా అని వెలువడుతుంది. మరియు బాబా నన్ను నా బిడ్డ అని అన్నారు. బాబా నాపై దివ్యమైన రంగును చిలకరించారు. నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. బాబా నాపై జ్ఞానమనే రంగును, గుణాలు మరియు శక్తులు అనే రంగులను చిలకరించారు. బాబా నాపై చిలకరించిన ఈ రంగులతో నేను దేవాత్మగా తయారయ్యాను. నా ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా అయ్యాయి. ఈ దివ్యమైన సాంగత్యం యొక్క రంగు కారణంగానే కలియుగాంతం వరకు కూడా నా పవిత్రమైన రూపానికి పూజ జరుగుతుంది.
నేను బాప్దాదా యొక్క భాగ్యశాలి బిడ్డను, భ్రుకుటి సింహాసనాధికారిని, స్వరాజ్యాధికారి బిడ్డను, కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ కల ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపాన్ని. నేను దయాహృదయం కల ఆత్మను. నేను సర్వాత్మలను ఆధీనత నుండి విముక్తులుగా చేసి అధికారులుగా తయారు చేస్తాను. ఇది నా శ్రేష్టమైన మరజీవ జన్మ. ఏ పాత సంస్కారాలనైతే నేను ఇంతకాలం నావిగా భావించానో వాటన్నింటినీ ఇప్పుడు యోగాగ్నితో భస్మం చేస్తున్నాను. పాత సంస్కారాలు పరాయి సంస్కారాలు. ఇప్పుడిక అవి నా జీవితమనే డిక్షనరీ నుండి తొలగిపోతున్నాయి. పాత సంస్కారాలు ఇప్పుడిక స్వప్నంలో కూడా నా వద్దకు రాలేవు. ఈ బ్రాహ్మణ జన్మ తీసుకోగానే బాబా నుండి నాకు మనసు అనే విమానం యొక్క కానుక లభించింది. దీని ద్వారా నేను మూడు లోకాలకు క్షణంలో చేరుకోగలను. నా బాబా అని అనడంతోనే మనసు ఎక్కడికి చేరుకోవాలంటే అక్కడికి చేరుకుంటుంది.
బాప్దాదా నాకు ధైర్యం మరియు ఉల్లాస ఉత్సాహాలు అనే రెక్కలను ఇచ్చారు. బాప్దాదా నాకు ఏమని ప్రతిజ్ఞ చేశారంటే, ఏమి వరదానంగా ఇచ్చారంటే, నేను ధైర్యంతో ఒక్క అడుగు వేస్తే బాబా నాకు వేలాది అడుగుల సహాయం చేస్తారు. ఎంత కఠినమైన సంస్కారాలైనా సరే నేను మాత్రం ధైర్యం కోల్పోను. నా విజయం నిశ్చితమయ్యే ఉంది. ఇది జరగాల్సిందే, జరిగే ఉంది. నేను విజయాన్ని ప్రాప్తి చేసుకునేదే ఉంది. నేను బాబాకు చెందిన ఆత్మను, బాబా నా వారు. సర్వశక్తివంతుడైన తండ్రి నాకు సహాయకునిగా ఉన్నారు. వారు నాతో కంబైన్డ్గా ఉన్నారు. నా కోసం వారు సదా హాజరై ఉన్నారు. కంబైన్డ్గా ఉన్న సర్వశక్తివంతుడైన తండ్రిపై నాకు అధికారం ఉంది. నా కోసం వారు బంధించబడి ఉన్నారు. నేను దృఢతతో తీవ్ర పురుషార్థం చేస్తున్నాను. నేను ప్లెయిన్ బుద్ధి కల ఆత్మగా అయి సమయమనుసారంగా సంకల్పాలను, పురుషార్థం యొక్క ప్లాన్లను సాకార రూపంలోకి తీసుకొస్తాను.
నేను కల్పకల్పం యొక్క విజయీ ఆత్మను. పూర్తి సంగమయుగమంతా నా కొరకు ఉత్సవ సమయమే. కావున ప్రతి క్షణము మనసులో ఉల్లాస ఉత్సాహాలతో నాట్యం చేస్తాను, పాటలు పాడతాను, నిత్యం ఉత్సవాన్ని జరుపుకుంటాను. నేను బాబా యొక్క వరదాని పుత్రుడిని, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి ఆత్మను. ఓం శాంతి.